మహాభారతంలో జయద్రతుడు సింధు దేశపు రాజు. ఇతడి తండ్రి పేరు వృద్ధక్షత్రుడు. జయద్రతుడు కౌరవుల ఏకైక సోదరి అయిన దుశ్శలకు భర్త. దుర్మార్గుడు, స్త్రీలోలుడు. సింధు దేశపు రాజు అవ్వడం వల్ల ఇతడిని సైంధవుడు అని కూడా అంటారు. కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుడి చావుకు ప్రధాన కారకుడు. తరువాత అర్జునుడి ద్వారా వధించబడతాడు. పాండవులు అరణ్యవాసంలో కామ్యకవనంలో ఉన్నప్పుడు ఒకసారి వేటకు వెళుతూ ద్రౌపదిని దౌమ్య మహర్షి ఆశ్రమంలో ఉంచి వెళతారు. అదే రోజు సైంధవుడు సాళ్వరాజు కుమార్తెను పెళ్లాడాలని కొంతమంది సైన్యంతో కోటికాస్యుడు అనే రాజకుమారుడితో కలిసి ఆశ్రమం పక్కగా వెళుతూ ఉంటాడు. అక్కడ మెరుపు తీగలాగా మెరిసిపోతున్న ద్రౌపదిని చూస్తాడు. వెంటనే కోటికాస్యుడితో, నాకు సాళ్వరాజ కుమార్తె వద్దు, కాని ఈమె ఎవరో నువ్వెళ్ళి కనుక్కొనిరా అని చెబుతాడు. కోటికాస్యుడు ద్రౌపది వద్దకు వెళ్ళి, నువ్వెవరు, నీ భర్త ఎవరు, నీ పేరేమిటి? నేను సురతరాజు కొడుకును, నా పేరు కోటికాస్యుడు. ఆ రథం మీద కూర్చున్నది సింధు దేశపు రాజైన జయద్రతుడు. అతడే నీ గురించి విషయాలు కనుక్కురమ్మని పంపించాడు అని చెబుతాడు. ద్రౌపది అతడితో, నువ్వెవరో నాకు తెలుసు, నా వంటి కులస్త్రీలు నీతో మాట్లాడకూడదు, ఇక్కడ సమాధానం చెప్పటానికి ఎవరూ లేరు కాబట్టి నేనే చెబుతాను అని చెప్పి, తాను ద్రుపదరాజు కూతురినని, తనను కృష్ణ అని పిలుస్తారని, తన భర్తలు పాండవులు అని చెబుతుంది. కోటికాసుడు వెళ్లి సైంధవుడికి విషయం చెబుతాడు. ఇది విన్న సైంధవుడు, తను ఎవరి భార్య అయినా పర్వాలేదు, తనను చూసిన కళ్లతో ఇంకొకరిని చూడలేను అని అంటాడు. దానికి కోటికాస్యుడు, అయితే ఆమెను రథంలో ఎక్కించుకుని వెళ్ళిపో అని చెబుతాడు. సైంధవుడు రథం దిగి ద్రౌపది వద్దకు వస్తాడు. ద్రౌపది అతన్ని క్షేమ సమాచారాలు అడిగి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి కూర్చోమని చెబుతుంది. సైంధవుడు ద్రౌపదిని క్షేమ సమాచారాలు అడుగుతాడు. ద్రౌపది అన్ని ప్రశ్నలకు మర్యాదగా సమాధానం ఇస్తుంది. తరువాత సైంధవుడు, నువ్వు నాతో పాటు మా నగరానికి వచ్చేయి, నిన్ను నా భార్యగా చేసుకుంటాను. పాండవులతో ఈ అరణ్యంలో ఉంటూ ఏం సుఖపడతావు? నాతో పాటు వచ్చావంటే సింధు దేశానికి నువ్వే రాణివి అని అంటాడు. ద్రౌపదికి పట్టరాని ఆగ్రహం వస్తుంది. నువ్వు ఎంత నీచుడివి, నా భర్తలు ఇంద్రుడికి తీసిపోని వాళ్ళు, అటువంటి వాళ్లకు ఆగ్రహం తెప్పించి నీ ప్రాణాల మీదకు తెచ్చుకోకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెబుతుంది. దానికి జయద్రతుడు, పాండవుల గురించి నాకిప్పుడు కొత్తగా చెబుతున్నావా? వాళ్లకు భయపడి నిన్ను వదిలేసి వెళ్తానని అనుకోకు అని అంటాడు. ఇది విన్న ద్రౌపది మండిపడి, ఎంత నీచంగా ఆలోచిస్తున్నా, నన్ను తీసుకెళ్లడానికి ఇంద్రుడి తరం కూడా కాదు అని అంటుంది. సైంధవుడు ద్రౌపదిని పట్టుకోబోతాడు. ద్రౌపది దౌమ్యుడికి వినిపించేటట్టు గట్టిగా కేకలు పెడుతుంది. సైంధవుడు ద్రౌపదిని ఎత్తుకుని రథం మీద ఎక్కించుకుని బయలుదేరి వెళతాడు. దౌమ్యుడు సైంధవుడి వెనక పరిగెత్తుకుంటూ వెళతాడు. దౌమ్యుడి అరుపులు వినిపించుకోకుండా సైంధవుడు రథాన్ని ముందుకు పోనిస్తాడు. ఈ లోపల వేట నుంచి వచ్చిన పాండవులకు ధౌమ్యుడి ద్వారా విషయం తెలుస్తుంది. వాళ్ళు వెళ్లి ఎంతోసేపు కాలేదని తెలుసుకుని వెంటనే 5 మంది రథాలు ఎక్కి బయలుదేరి సైంధవుడి రథాన్ని చేరుకుని అడ్డు వచ్చిన సైన్యాన్నంతా చంపేస్తారు. కోటిహాస్యుడు తప్పించుకుని పారిపోతాడు. జయద్రతుడు కూడా ద్రౌపదిని వదిలి పారిపోబోతూ ఉండగా భీముడు సైనికుల్ని చంపడం ఆపి ధర్మరాజుతో, అన్న, నువ్వు ద్రౌపదిని తీసుకుని ధౌమ్యుడి ఆశ్రమానికి వెళ్ళు, నేను అర్జునుడు వెళ్ళి ఆ సైంధవుడి సంగతి తేల్చుకుని వస్తాం అని చెబుతాడు. అప్పుడు ధర్మరాజు భీముడితో, భీమసేన, వాడు దుర్మార్గుడే, అయితే వాడిని చంపవద్దు. వాణ్ణి చంపి మన చెల్లెలైన దుశ్శల దుఃఖానికి మనం కారణం కాకూడదు. వాడిని ప్రాణాలతో లాక్కొనిరా అని చెబుతాడు. వాళ్ళందరూ ధౌమ్య మహర్షి ఆశ్రమానికి వెళ్ళిపోతారు. మరి కాస్త దూరం వెంబడించి భీమార్జునులు జయద్రథుణ్ణి పట్టుకుని అతడి తల గొరిగి 5 చోట్ల మాత్రం శిఖాన్ని విడిచిపెట్టి వికారంగా తయారు చేసి అతన్ని రథంలో కూర్చోపెట్టుకుని ఆశ్రమానికి పిలుచుకుని వచ్చి ధర్మరాజు ముందు నిలబెడతారు. తరువాత ద్రౌపది అతడికి ప్రాణభిక్ష పెడుతుంది. ఇంకెప్పుడు ఇలాంటి నీచమైన పని చెయ్యవద్దని ధర్మరాజు అతన్ని మందలించి ఇక మీద పాండవ దాసుణ్ణి అని చెప్పుకుని బతుకు అని వదిలేస్తారు. జయద్రథుడికి ఇది తీరని అవమానం అవుతుంది. అతడు ఆ వేషంతో తన రాజ్యానికి వెళ్ళలేక అక్కడే గంగా తీరంలో కూర్చుని శివుడి కోసం కఠోరమైన తపస్సును చేస్తాడు. శివుడు ప్రత్యక్షమై ఏం కావాలని అడిగినప్పుడు తనకు పాండవులను చంపే శక్తిని ప్రసాదించమని వేడుకుంటాడు. అప్పుడు శివుడు సాక్షాత్తు శ్రీకృష్ణుడే వాళ్లకు అండగా ఉన్నప్పుడు వాళ్లను చంపటం ఎవరి తరమూ కాదు. అర్జునుడి వద్ద నేను ఇదివరకే ఇచ్చిన పాశుపతాస్త్రం ఉంది కాబట్టి అతడిని ఏమీ చేయలేవు. అయితే నీకు ఒక్క వరాన్ని ఇస్తాను. కృష్ణార్జునులు లేనప్పుడు మిగిలిన పాండవులను నువ్వు ఒక్కరోజు ఎదుర్కోగలిగే బలాన్ని నీకు ఇస్తాను అని చెప్పి ఆ వరాన్ని అనుగ్రహిస్తాడు. తరువాత కురుక్షేత్ర యుద్ధంలో 13వ రోజు అర్జునుడు అతి బలవంతులైన త్రిగర్త రాజులతో పోరాడుతూ యుద్ధరంగపు దక్షిణం వైపుకి వెళ్లవలసి వస్తుంది. ఆ సమయంలో ద్రోణాచార్యుడు సైన్యాన్ని పద్మవ్యూహంలో నిలబెడతాడు. ఇప్పుడు పాండవులు పద్మవ్యూహాన్ని ఛేదించి లోపలికి వెళ్ళాలి. అయితే అది తెలిసింది కేవలం నలుగురికే. కృష్ణుడు, అర్జునుడు, అభిమన్యుడు, కృష్ణుడి కొడుకైన ప్రద్యుమ్నుడికి మాత్రమే. అయితే వాళ్ళెవ్వరూ లేకపోవడంతో అభిమన్యుడు ధర్మరాజు, భీముడు, నకుల సహదేవులతో తాను చక్రవ్యూహాన్ని ఛేదించి లోపలికి వెళతానని చెబుతాడు. అప్పుడు భీముడు, నువ్వు లోపలికి వెళ్లిన కొన్ని క్షణాలకే నేను, ధృష్టద్యుమ్నుడు, సాత్యకి, మిగిలిన మన సైన్యం అందరూ నీ వెనకే వచ్చి యుద్ధంలో వాళ్ళ సంగతి తేలుస్తాం అని చెబుతాడు. అలా అభిమన్యుడు ఒంటరిగా లోపలికి వెళ్లి పరాక్రమంతో అంతమందిని ఎదుర్కొంటూ ఎంతో వీరోచితంగా యుద్ధం చేస్తాడు. జయద్రతుడు తాను శివుడి ద్వారా పొందిన వరం వల్ల పాండవులలో ఒక్కరిని లోపలికి వెళ్లకుండా ఎదుర్కొంటాడు. అంతమంది కౌరవ సైన్యం ఒక్క అభిమన్యుడు ఎంతసేపు పోరాడగలడు?
చివరిదాకా పోరాడిన అభిమన్యుణ్ణి నిరాయుధుడైనప్పుడు ద్రోణాచార్యుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, అశ్వత్థామ ఇలా అందరూ కలిసి అభిమన్యుడి చావుకు కారణం అవుతారు. ఇంతలో కృష్ణార్జునులు త్రిగర్తలను ఓడించి వస్తారు. సూర్యాస్తమయం కావడంతో యుద్ధం ముగిసి ఆ రోజు కౌరవులు సంతోషంతో వెనుతిరుగుతారు. ఇక అభిమన్యుడి చావుతో పాండవుల దుఃఖం వర్ణనాతీతంగా మారుతుంది. విషయం తెలిసిన అర్జునుడు ఎంతో దుఃఖితుడై కోపంతో ప్రతిజ్ఞ చేస్తాడు. రేపు సూర్యాస్తమయంలోపు తాను జయద్రథుణ్ణి చంపుతానని, అలా చంపకపోతే తన గాండీవంతో సహా అగ్నిప్రవేశం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. మరుసటి రోజు ఉదయం యుద్ధంలో కౌరవులందరూ ఎలాగైనా జయద్రథుణ్ణి రక్షించుకోవాలని నిర్ణయించుకుంటారు. ఆ రోజు వాళ్ళు జయద్రథుణ్ణి రక్షించుకుంటే అన్నమాట ప్రకారం అర్జునుడు అగ్నిప్రవేశం చేస్తాడు. ఆ కోరికతో వాళ్ళు జయద్రథుణ్ణి రక్షించుకోవాలని ఒకవైపు, ఇటువైపు పాండవులకు అన్నమాట ప్రకారం జయద్రథుణ్ణి చంపకపోతే అర్జునుడు అగ్నిప్రవేశం చేసుకోవలసి వస్తుంది. కాబట్టి jayadrathudu చావాలి. ఇలాంటి సందర్భాలలోనే శ్రీకృష్ణుడి అండతో ఎన్నోసార్లు పాండవులు గట్టెక్కారు. ఆ రోజు యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడి బాణాల కంటే కూడా శరవేగంతో రథాన్ని ఎంతో చాకచక్యంగా నడుపుతున్నాడు. అయినా సరే jayadrathudu దొరకడం లేదు. ఇక సమయం మీరిపోతుందని కృష్ణుడు వెంటనే చీకటిని సృష్టిస్తాడు. కౌరవులందరూ పట్టరాని సంతోషంతో సూర్యాస్తమయం అయిపోయిందని, అర్జునుడు తాను అన్న మాట ప్రకారం జయద్రథుణ్ణి చంపలేకపోయాడని, అగ్నిప్రవేశం చేస్తాడని ఆ వేడుకను చూడాలన్న సంతోషంతో జయద్రథుణ్ణి ముందు పెట్టుకుని అందరూ వస్తారు. మరుక్షణం కృష్ణుడు తాను తాత్కాలికంగా సృష్టించిన చీకటిని రూపుమాపి అర్జునుడితో, చూడు అర్జున, ఇంకా సూర్యాస్తమయం కాలేదు, సూర్యకిరణాలు పడుతున్నాయి, జయద్రతుడు ఇటే వస్తున్నాడు, వెంటనే బాణాన్ని సంధించు అన్న వెంటనే అర్జునుడికి ప్రాణం లేచి వచ్చినట్టు కృష్ణుడి మాట పూర్తిగా వినకుండా బాణాన్ని వదిలేస్తాడు. కృష్ణుడు వెంటనే అర్జునుడితో, ఇంకా నేను అతడి తల ఎక్కడ పడాలి అని చెప్పకముందే బాణాన్ని వదిలేశావు. జయద్రథుడికి అతడి తండ్రి ఇచ్చిన వరం ఒకటి ఉంది. అదేంటంటే, ఎవరైతే జయద్రథుడి తలను నేలకు పడగొడతారో పడగొట్టిన వాళ్ల తల ముక్కలవుతుంది. ఇది వింటున్న అర్జునుడు ఒకదాని తర్వాత ఒకటి బాణం వదులుతూనే ఉన్నాడు. బాణాన్ని సంధిస్తూనే, మరి ఇప్పుడు ఏం చెయ్యాలో దయచేసి చెప్పమని కృష్ణుణ్ణి అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు ఆ తల ఏ వైపుకి ఎంత దూరం వెళ్లాలో చెబుతాడు. ఇంత దూరంలో సముద్ర తీరంలో జయద్రథుడి తండ్రి ధ్యానం చేస్తూ ఉన్నాడని, ఈ తల ఎగిరి వెళ్లి అతని ఒడిలో పడాలని చెబుతాడు. ఈసారి అర్జునుడు ఒక బాణాన్ని వదులుతాడు. అది అంతే వేగంతో వెళ్లి జయద్రథుడి తల అతడి తండ్రి ఒడిలో పడేటట్టు చేస్తుంది. జయద్రథుడి తండ్రి హఠాత్తుగా తన ఒడిలో ఏదో పడడంతో దానిని కిందకు తోస్తాడు. వెంటనే అతడి తల ముక్కలై చనిపోతాడు. చివరికి అతడిచ్చిన వరానికి అతడే బలైపోతాడు. అలా కృష్ణుడి కృపా కటాక్షాలతో అర్జునుడు ఒకే రోజున జయద్రథుణ్ణి, అతడి తండ్రిని చంపగలుగుతాడు.
ఇదండి మహాభారతంలోని సైంధవుడి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.